Hello everyone, అందరికీ నమస్తే. అందరూ ఎలాగున్నారు? బాగున్నారా? ఇంకోనే మా సార్ అనమాట. ఇతని పేరు పాజీ సార్ అంటాం మేము, సతీష్ సార్. ఆ గుల్సన్ అతనైతే మన అప్పరన్న తెలుగులే. ఇవాళ అయితే మేము ఇక్కడ మేము బీహార్లో ఉన్నాం అనమాట. బీహార్లోని సీతమ్మ అనమాట. ఇక్కడ సీతమ్మ తల్లి జన్మస్థానం అనమాట. సో అందుకని చెప్పేసి మా సార్ని పర్మిషన్ అడిగి ఇంకా గుడి దగ్గరికి వెళ్తున్నాం. ఈ వీడియోలో అయితే మీకు సీతమ్మ తల్లి జన్మ జన్మస్థలం అనేది చూపిస్తాను. సో ప్లీజ్ వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇంకోటి ఏంటంటే ఇది మొత్తం మార్కెట్ అనమాట. తొమ్మిది అయితే మాత్రం అంతా మొత్తం రష్ రష్ అయిపోద్ది, జనాలు ఎక్కడ పడితే జనాలు. ప్రజెంట్ ఆటో ఎక్కాం, అంటే నలుగురు ఒక ఆటో దొరకలేదు. సో అందుకని చెప్పి నలుగురు వేరే వేరే ఆటో ఎక్కాం అనమాట. ప్రజెంట్ అయితే ఇంకా వెళ్తున్నాము, ఇంకా దిగిపోయాం అనమాట. ఫస్ట్ ఈ తల్లి గుడి దగ్గరకు వచ్చే ముందు వేరే ముందు ఇంకో గుడి ఉందన్నమాట. ఫస్ట్ అక్కడ దర్శనం చేసుకొని ఇక్కడికి రావాలంట. ఇక్కడ పక్కన అడిగితే చెప్పారనమాట. సో అందుకని చెప్పి మళ్ళీ ఇంకో అక్కడికి వెళ్తున్నాము. ఆటో అయినా మాట్లాడుతున్నాం. మొత్తం ఇదంతా మార్కెట్ అనమాట, మొత్తం అంతా మార్కెట్. ఇంకా ప్రజెంట్ ఇంకా అక్కడికి వెళ్తున్నాము. వచ్చాం అనమాట. ఇంకా ఏంటంటే ముఖద్వారం అనమాట, జానకి జన్మస్థలం. ఆ ముఖద్వారం పైన చూసారు పేరు అదనమాట. ఇంకా అమ్మవారికి పళ్ళు కాయలు తీసుకుందని చెప్పి వచ్చాము షాప్ దగ్గరికి. ఇంకోటి ఏంటంటే ఫస్ట్ ప్రసాదం తీసుకుందని చెప్పేసి ఇంక వచ్చాము. ఇది స్వీట్ షాప్, అంటే ఇక్కడ ప్రసాదాలు అనేవి మనలాగా పులిహోర అవి పెట్టరు, ఇలా లడ్డూలు అవి పెడతారు అనమాట. లడ్డు అయితే తీసుకున్నాం అనమాట. అండి కేజీ లడ్డు తీసుకున్నాం ప్రసాదం కన్నా అమ్మవారికి ఇద్దామని.
ఇదిగోనమాట ఇదే గుడి ఎంట్రన్స్. ఏంటంటే ఫస్ట్ ఇక్కడికి రావాలన్నమాట. అమ్మవారిని దర్శించు దర్శించుకునే ముందు ఇక్కడికి రావాలన్నమాట. ఎందుకంటే ఆ, ఇక్కడ ఋషులు అనేవాళ్ళు అంటే అప్పుడు పూర్వకాలంలోని తపస్సు చేశారంట. సో అందుకని చెప్పి ఫస్ట్ ఇక్కడికి వచ్చి అప్పుడు అమ్మవారి దగ్గరికి వెళ్ళాలన్నమాట, సీతమ్మ దగ్గరికి. ఇదనమాట గుడి. గుడి అయితే చాలా బాగుంది మొత్తం అంతా. నేనైతే ఇంకా పువ్వులు తీసుకున్నాను. లోన కూడా అమ్మవారు ఉంటారు ఎక్కడైనా. ఋషులు అనేవాళ్ళు వెనకతల వాళ్ళ పాదాలు అనేవి పెట్టారన్నమాట. సో అది కూడా చూపిస్తాను చూడండి. ఇంకా అమ్మవారికి అన్నీ తీసుకున్నాను అనమాట, పూలు కాయలు మొత్తం. ఇదిగోండి లోన మొత్తం అందరూ తల్లిని స్మరించుకుంటున్నారు మొత్తం అందరూ కూడా. గుడి అయితే చాలా అంటే చాలా అందంగా ఉంది, చాలా బాగుంది గుడి అయితే మాత్రం. అదిగోండి అమ్మవారు, అదే సీతమ్మ తల్లి. గుడి అయితే నాకైతే చాలా బాగా నచ్చింది, ఎందుకంటే చాలా బాగుంది గుడి అయితే మాత్రం చూడడానికి. పక్కనే ఇంకో రాధాకృష్ణ విగ్రహాలు కూడా ఉన్నాయి, అంటే గుడి కూడా ఉంది, రాధాకృష్ణ గుడి ఉంది, ఆంజనేయ స్వామి గుడి ఉంది, ఇంకోటి ఏంటంటే శివాలయం కూడా ఉందన్నమాట.
ఇది ఇక్కడ విష్ణుమూర్తి గుడి అనమాట. ఇక్కడ ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి, ఇది లోన ఆంజనేయ స్వామి గుడి అనమాట. గుడి అయితే చాలా అంటే చాలా మొత్తం పాలరాయితో కట్టారు గుడి. ఇంకా శివాలయం లోన ఇంకా శివాలయం మా వాళ్ళు దర్శించుకుంటున్నారు. దర్శనం అయితే అయిపోయింది. ఇప్పుడైతే ప్రదక్షిణలు చేశారు.
అయితే ప్రదక్షిణ చేస్తున్నాం అన్నమాట మూడు గుడి చుట్టూ మొత్తం.
ప్రదక్షిణలు చేసి వెళ్తున్నాను అనమాట. చెప్పాను కదా తపస్సు చేశారు ఇక్కడ ఋషులు అని చెప్పేసి, వాళ్ళ పాదాలు అనేవి ఉంటాయి ఇక్కడ, అది చూపిస్తాను చూడండి.
ఇంకా మొత్తం మూడు గుళ్ళు అనమాట లోపల. కృష్ణుడిది ఒకటి, ఆ శివాలయం, ఇంకా అమ్మవారి గుడి. ఇక చూపిస్తున్నా, ఇక ఇక్కడ యోగా అనేది చేస్తున్నారు, యోగా
ఇంకోటి ఏంటంటే గుళ్ళని యోగా అనేది చేస్తున్నారు పెద్దవాళ్ళు అందరూ చూడండి, మొత్తం అందరూ యోగా అనేది చేస్తున్నారు. ఇందుకు ఇది చాలా మంచి అలవాటు. మాకు కూడా చెప్తారనమాట, వీక్లీ వన్స్ మాకు యోగా పీరియడ్ అని ఉంటుంది మార్నింగ్ పూట.
ఇంకా మన వాళ్ళు నైట్ అయితే చాలా బాగుంటుంది అనమాట ఇక్కడ.
నైట్ అయితే ఇక్కడైతే చాలా అందంగా ఉంటుంది అనమాట, ఎందుకంటే లైటింగ్ అంటే చాలా బాగుంటుందంట. కానీ మేము నైట్ రాము కాబట్టి కదా, ఓన్లీ మార్నింగే. చెప్పాను కదా ఋషులు, ఇదిగోండి ఇవే అనమాట ఋషుల యొక్క పాదాలు. అంటే చూపిస్తాను రండి, అలా గుడి లోపల ఉన్నాయి పాదాలు. అదిగోండి ఇవన్నీ పాదాలు అనమాట. ఆ ఋషులు అప్పుడు అప్పట్లోనే తపస్సు చేశారనమాట. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఋషుల్ని దర్శించి అది ఈ ప ఇక్కడికి వచ్చిన తర్వాతే అక్కడికి వెళ్ళాలన్నమాట గుడికి. మరి తెలియదు మరి ఎందుకు అలా చెప్పారు మరి మనకి కూడా. మొత్తం ఆరుగురు అని చెప్పాను కదా, మొత్తం ఆరు పాదాలు అనమాట. ఇంకోటి ఏంటంటే వీడియో కొంచెం లెంత్గా ఉందని చెప్పేసి టూ పార్ట్స్గా డివైడ్ చేశాను. ఈ పార్ట్లోని ఈ వీడియోని నెక్స్ట్ పార్ట్లో నుంచి, అంటే నెక్స్ట్ పార్ట్ అంటే మళ్ళీ రేపు అప్లోడ్ చేస్తాను వీడియో, సీతమ్మ తల్లి గుడి చూపిస్తాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే కన్ఫామ్గా లైక్ చేయండి. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, ఉంటాను. జై హింద్.